హాయ్ అండి, నమస్తే. నా మెదడులో బ్లౌజ్ కటింగ్ చూడండి అండి, ఇంత ఈజీనా బ్లౌజ్ కటింగ్ అంటారు. అయితే ఆది బ్లౌజు ఇచ్చినప్పుడు కస్టమర్ ఏం చెప్తారంటే, ఎక్కువ మంది కస్టమర్స్ ఏం చెప్తారంటే భుజాలు జారుతున్నాయి అని చెప్తారు. ఎక్కువ మంది చెప్పేదైతే ఇదేనండి. అయితే ఈ భుజాలు జారుకోకుండా ఎలా కట్ చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఆది బ్లౌజ్లో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నాయో అలాంటి మిస్టేక్స్ని మనం పట్టించుకోకుండా మనం బ్లౌజు మనకి ముఖ్యమైన కొలతలు ఏ ఏ కొలతలు కావాలో ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఈ వీడియో అయితే టైలరింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది అనమాట. అయితే ఫస్ట్ మనకి మెజర్మెంట్ బ్లౌజ్ రాగానే మనం ఫస్ట్ చెక్ చేసుకోవాల్సిందైతే నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ అయితే నేను బ్లౌజు కట్ చేయడానికి మనకు కావాల్సిన కొలతలు అయితే తీసుకుంటున్నానండి. ముందుగా అయితే చెస్ట్ లూజ్ తీసుకుంటున్నాను. చెస్ట్ లూజు, అలాగే నడుము పొడవు, అలాగే ఆర్మ్ లూజ్ అయితే ఒకసారి కొలత వేసుకున్నాను. కొలత వేసుకున్న తర్వాత ఇలాగ లైనింగ్ అనేది పరుచుకున్నానండి. అవతల వైపు అయితే ఓపెన్స్ ఉన్నాయి, అలాగే నా వైపు ఏమో మడతుంది. ఇలాగ నడుము పొడవు చూసుకోలేదు కదా, నడుము పొడవు అయితే మాత్రం దీనికి 14 ఇంచులు ఉందండి. కానీ కస్టమర్ అయితే 15 ఇంచులు పెట్టమన్నారు, ఒక 1 ఇంచ్ పెంచమన్నారు ఆది బ్లౌజ్ కంటే. అలాగే నెక్ కూడా దించమన్నారు. అలాగే నడుము పొడవు మార్క్ చేసుకున్నాను. అలాగే చెస్ట్ లూజు సుమారు ఒక 40 ఇంచులు వచ్చింది అనుకోండి, దాంట్లో నాలుగో భాగం తీసుకోవాలన్నమాట. నాకైతే చెస్ట్ లూజు ఒక పక్కన చూస్తే 21 ఇంచు వచ్చిందనమాట. దాంట్లో సగం 10.5 తీసుకున్నాను. అలాగే కింద పైన కూడా ఒకేలాగా, అంటే నడుము లూజ్ కూడా అలాగే మార్క్ చేశాను, ఇంకా తగ్గించేం చేయలేదులే. అలాగే మార్క్ చేసి ఇలాగే మనకి ఖర్చులు ఎంత కావాలో ఖర్చులు, అలాగే ఒరిజినల్ కొలత మార్క్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ కస్టమర్ ముఖ్యంగా ఏమంటున్నారంటే నాకు భుజాలు జారిపోతున్నాయి అమ్మ అంటున్నారండి. అయితే వీళ్ళకి మనం కొంచెం నెక్కు షోల్డర్ అయితే కొద్దిగా తక్కువ తీసుకుందాం. ఎంత తీసుకోవాలి అంటే పావు తక్కువ 6 ఇంచులు తీసుకోవచ్చండి. పావు తక్కువ 6 ఇంచులు నెక్కు షోల్డర్ రెండు కలిపి తీసుకుని అలాగే ఇలాగ చంక అయితే మార్క్ చేస్తున్నాను అనమాట. పై గీత నుండి కిందకి నేను ఒక 6.5 ఇంచులు తీసుకున్నాను. అలాగే 1.5 ఇంచుకి ఒక చుక్క పెట్టుకుని దాన్ని ఇలా రౌండ్ చేసాను. ఆ తర్వాత ఈ చంక లూజు ఎంత మనకు కావాల్సినంత వచ్చిందో లేదో ఒకసారి చూసుకుంటున్నాను. దీంట్లో అయితే పెద్దగా ఆలోచించాల్సింది ఏం లేదండి. చంక లూజులో ఒకవేళ కావాల్సినంత రాకపోతే కిందకు ఒక గీత గీసుకుని దాన్ని రౌండ్ చేసుకుంటే సరిపోద్ది. మనకి ఎంత కావాలంటే అంత వచ్చే వరకు అంతే. ఆ తర్వాత నెక్కు నెక్ ఎంతో చూడాలి అంటే ఆది బ్లౌజ్ తీసుకుని వీపు భాగం ఎంత ఉందో చూసుకోవాలి. కరెక్ట్గా చెప్తేనేమో కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి, లేదు కొంచెం ఎక్కువ తక్కువ ఏమన్నా చెప్తే మాత్రం, అంటే నడుము దించమంటే మాత్రం కొంచెం దించి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నెక్ అయితే కట్ చేయట్లేదండి. నెక్ ఆపేసుకుని ఇలాగా మీ బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసుకుని నెక్ తినంగా ఒక టక్స్ ఇచ్చాను. ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కుడదాం అనుకుంటున్నానులే. వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ కట్ చేయకూడదండి. దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది హ్యాండ్ కట్ చేస్తున్నా. ఒకవైపు బ్యాక్ పార్ట్ కట్ చేశాను, ఇంకొక వైపు హ్యాండ్ కట్ చేస్తున్నా. హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలండి. దీనికి మనం కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకుంటే చాలు. ఎంతైనా రానివ్వండి, హ్యాండ్ పొడవు ఎంతైనా రానివ్వండి. ఆ హ్యాండ్ పొడవుకి ఒక 1 ఇంచు కలుపుకుంటే సరిపోద్ది. కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా ఉంచుకుని ఇలాగా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకు వచ్చిన ఆర్మ్ లూజును బట్టి సుమారుగా ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మరీ పెద్ద సైజ్ బ్లౌజ్ ఏం కాదులే. చెస్ట్ లూజు 42 ఇంచులు వచ్చింది. దీన్ని 3.5 ఇంచు లేదంటే 3.75 ఇంచుకి కిందకు ఒక లైన్ మార్క్ చేసుకుని ఆ లైన్కి ఇలా క్రాస్గా ఒక మార్క్ చేసుకుని ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుని ఇలాగ కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ నేను హ్యాండ్ ఎక్కువ తక్కువగా మడత పెట్టి కట్ చేస్తానండి, ఎందుకంటే ఒక పక్కన జాయింట్ పడేలాగా అనమాట. ఖర్చు కాడికి ఒక టక్స్ ఇచ్చి అలాగే షోల్డర్ మీద హ్యాండ్కి మిడిల్కి ఒక టక్స్ ఇచ్చి ఈ హ్యాండ్ పార్ట్ పక్కన పెట్టేసుకోవాలి హ్యాండ్స్. ఆ తర్వాత ఇది నాకు ఇచ్చిన లైనింగ్ ఎలాంటిదంటే అండి, మీటర్ పడద్ది కానీ 80 సెంటీమీటర్లు ఇచ్చారు. ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి నాకు ఇది తిప్పలన్నమాట. మనకి ఎటు సరిపోతే అటు ఇలాగ చూసుకుని పరుచుకోవాలి. ఈ మిగిలిన క్లాత్ పైన ఈ బ్యాక్ పార్ట్ ఇలాగ పరుచుకోవాలి. ఇలాగ పరుచుకుని షోల్డర్ కాడ నుండి ఇలా ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుని ఆ పొడవు సరిపోయేలాగా ఈ కింద క్లాత్ పొడవు సరిపోయేలాగా చూసుకోవాలి. చూసుకుని ఆ పొడవు ఒక మార్క్ చేసుకోవాలి. పొడవు 13 ఇంచులు ఉందండి. అలాగే ఇటు సైడ్ జాయింట్ అంటే క్రాస్ బెల్ట్ కోసం కూడా ఒక 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆది బ్లౌజులో ఇలాగ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఇలా చూసుకోవాలండి. ఇక్కడ ఏమంటున్నారంటే కస్టమర్ ఏమంటున్నారంటే నాకు భుజాలు జారుతున్నాయి భుజాలు జారుతున్నాయి అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ నెక్ కాస్త తక్కువ వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పైకి మడత పెట్టి ఇలాగా ఈ పొడవు, ఫ్రంట్ పొడవు, అలాగే క్రాస్ బెల్ట్ దగ్గర ఒక 2 ఇంచులు పైకి మార్క్ చేసుకున్నాం కదా అది, అలాగే ఉక్సులు పట్టి వైపు చక్కగా ఈ 3 మార్కింగ్లు కలుపుకుని ఒక మార్క్ చేసుకుని ఆ తర్వాత ఇలాగ మనం ఎక్కడైతే మార్కింగ్లు ఇచ్చుకున్నామో అక్కడ మార్కింగ్లు ఇచ్చుకున్నట్టు ఇలాగ ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నెక్ అయితే కట్ చేయట్లేదు నేను, ఓన్లీ ఒక టక్స్ మాత్రం ఇస్తున్నాను. ఈ మిగిలిన ముక్కలో క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవచ్చులే. ఓకే, అయిపోయింది. ఇంకా మిగతాది మొత్తం అయిపోయింది. ఇది భుజాలు జారుతున్నాయి అన్నారు కదా, నేను ఎక్కడ చూసి దీన్ని భుజాలు జారుకోకుండా ఎక్కడ చూసి భుజాలు జారుకోకుండా కట్ చేయాలనుకున్నానో ఒకసారి చెప్తానండి. దీన్ని ఒకసారి ఇలా పరుచుకోండి. మనకి ఆది బ్లౌజ్ ఇలా పరుచుకోండి. ఇలా పరుచుకుని అసలు దీని ఫినిషింగ్ ఎలా ఉంది, ఆది బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉంది, అసలు దీన్ని ఎలా కట్ చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ నెక్ కాడ నుండి ఇలా స్ట్రైట్గా ఒకసారి లాగి పట్టుకోండి. ఇలా లాగి పట్టుకుని ఇక్కడ ఈ దరిన ఒక మార్కింగ్ లాగి పట్టుకుంటే క్రాస్ రాకోకుండా ఉందనుకోండి, ఈ దరిన ఒక మార్కింగ్, ఈ దరిన ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకుని టేప్తో ఒకసారి ఇలా కొలతేసుకోండి. కొలతేసుకుంటే మనకి ఎంత రావాలి, సుమారు ఒక 6.5 రావాలి. ఇక్కడ ఎంత వచ్చింది, 7 ఇంచులు వచ్చింది. 7 ఇంచులు వచ్చింది కాబట్టి ఈ ఆది బ్లౌజ్ అయితే అసలు కరెక్ట్గా కట్ చేయలే. కాబట్టి దీంట్లో మనం ఓన్లీ కరెక్ట్ కొలతలు మాత్రమే తీసుకోవాలండి. ఈ నెక్కు ఇదంతా ఇంకేమి ఎక్కువగా ఏం చూసుకోవాల్సిన పని లేదు. ఓన్లీ చెస్ట్ లూజు, ఇంకా మనకు కావాల్సిన కరెక్ట్ కొలతలు మాత్రం చూసుకుని మన స్టైల్లో మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇదే నేను మీకు చెప్పాలనుకున్నది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you.